మనకి వచ్చేసి ఇరవై రెండో చాప్టర్ పేరేంటి ఎవరైనా చెప్తారా?
కర్దమ ముని దేవహూతి వివాహం.
వివాహం. ఓకే, అయితే వీళ్ళ వివాహం జరుగుతుంది అనేది మనకి చాప్టర్ ద్వారానే తెలుస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి మొత్తం ముప్పై తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. సో మనం ఏంటంటే ఒకటి నుంచి ఏడు శ్లోకాల వరకు కూడా స్వయంభూ మను వచ్చేసి కర్దమ కర్దమ ముని పొగుడుతుండు. మనం లాస్ట్ చాప్టర్ లో కనుక మనం చూసామంటే ముందు దాంట్లో మనకి కర్దమ ముని వచ్చేసి ఆ స్వయంభూ మనుని పొగుడుతారు. నువ్వు ఇలా నువ్వు ఆల్మోస్ట్ భగవంతుడి యొక్క ప్రతినిధివి, నీకు నమస్కరించడంలో తప్పేమీ లేదు అనేసి, నువ్వు ఎలాంటి పరిపాలన చేస్తావంటే ఎలా అయితే భగవంతుడు పరిత్రాణాయ సాధునాం ఎలాగో నువ్వు కూడా అలాగే చేస్తావు అని చెప్పేసి ఆయనకి అన్ని చెప్తారనమాట. అది చెప్పేసిన తర్వాత ఈ చాప్టర్ స్టార్ట్ అయినప్పుడు మైత్రేయుడు చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఆ చక్రవర్తి అంతా కూడా స్వయంభూ స్వయంభూ మనువు మొత్తం కూడా వినిన తర్వాత ఆయన సిగ్గుపడుతూ, ఎందుకు సిగ్గుపడ్డాడు అనుకుంటున్నారు మీరు? ఎందుకు సిగ్గుపడ్డాడు ఆయన రాజు? ఎవరైనా మనల్ని ఎక్కువగా పొగుడుతున్నారు అనుకోండి, యా ఎక్కువగా పొగిడితే ఏమవుతుంది అనుకుంటాం కదా మనం, సిగ్గుపడతామా లేదా?
అది ఎక్కువ పొగిడిన వల్ల తను తను పని పొగిడేస్తున్న ఉద్దేశంలో అది పొగుడుతున్నారు.
అంత లేదు కానీ పొగిడేస్తున్నారు అనేసి. సేమ్ అదే అనమాట. ఇంకా ఆపిండి మాతాజీ కూడా రేతి గొప్ప ఆపిండి ఆపిండి అమ్మ ఇంకా అంటారు కదా, సేమ్ అదే అనమాట. సో ఆయన సిగ్గుపడతా అతనితో పలకడం మొదలు పెట్టాడు అనమాట. సో ఇప్పుడు ఏం చేశాడు ఆయన? ఆయన స్వా కర్దమ ముని పొగడడం మొదలు పెట్టాడు అనమాట. ఏ విధంగా అంటే, ఎలా అయితే బ్రహ్మ వచ్చేసి ఆయన భగవంతుడి సేవ చేసుకోవడానికి బ్రాహ్మణులుగా మిమ్మల్ని ఆ ఏమంటారు నోటి నుండి మొహం నుండి మళ్ళీ వచ్చేసి భుజాల నుంచేసి క్షత్రియుల్ని చేశారు. వాళ్ళిద్దరూ దేనికోసం పరస్పరం సహకారం చేసుకుంటూ చక్కగా భగవంతుని సేవ చేసుకోవడానికి అని చెప్పేసి ఆయన చెప్తారనమాట. అది చెప్పేటప్పుడు మనకి నాకు ఒకటి ఏంటంటే ఆ I think Radha Gopinath temple అనుకుంటా, మనకు వచ్చేసి ఇక్కడ అందరిలో కన్నా కూడా ఇస్కాన్ టెంపుల్స్ లో నెంబర్ వన్ టెంపుల్ అని చెప్తారనమాట. అయితే ఎందుకు అంటే అక్కడ ఏంటంటే అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుంటారు. వచ్చే భక్తులు వాళ్ళంతా కూడాను ఈ డివోటీస్ కి హెల్ప్ చేయడము, ఈ విధంగా ఏంటంటే ఒకరికొకరు సహకారం ఉండడం మూలంగా అది నెంబర్ వన్ గా వస్తూ ఉందన్నమాట. సేమ్ అదే విధంగా ఒకసారి ఆ I think Maharaj పేరేంటో నేను మర్చిపోయాను మాతాజీ. ఆ మహారాజ్ వచ్చేసి భక్తుల్ని పిలిచి అడుగుతారనమాట, ఆ మీరు అసలు అన్నిటికన్నా మనకి ఇంపార్టెంట్ అయింది ఏంది అని అడుగుతారనమాట భక్తుల్ని. మన ఇస్కాన్ లో ఇంపార్టెంట్ అయింది ఏంటంటే ప్రచారం అని చెప్తారనమాట. అందరూ కాదు అంటారు. ఇంకా ఏమై ఉంటదా అనేసి తల బాదుకుంటూ ఉంటారనమాట. అప్పుడు ఇంకా అందరూ అయిపోయి మహారాజుని అడుగుతారు, భక్తి తీర్థ స్వామి మహారాజు. సో అడుగుతారనమాట, మరి ఏంటి అంటే కలిసి ప్రచారం చేయడం అంటే ఆ పరస్పరం సహకారం అనేది మన ప్రభుపాదుల వారు కూడా ఏం చెప్పారు, అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేసి. సో మెయిన్ టాపిక్ మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే మనం అందరమే ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి అనేది అదనమాట. ఆ తర్వాత ఇంకా ఏం చెప్పారు ఆయన, మనకి బా మీ యొక్క దర్శనం అనేది, సాధువుల యొక్క దర్శనం అనేది చాలా దుర్లభము. ఇంకా జితేంద్రియులు అంటే ఆ ఇంద్రియాలని జయించిన వాళ్ళకే చాలా కష్టము. అలాంటి వాళ్ళని మిమ్మల్ని దర్శనం పొందడం అనేది నా ద అదృష్టము అనేసి, నా దర్శనం నాకు భాగ్యం కలిగింది అని చెప్పేసి చెప్తారనమాట. అక్కడ మనకి ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నారు అంటే మనకి కూడా లైఫ్ లో ఒక గురువు దొరకడం అనేది ఎంతో అదృష్టకరమైనదనమాట. అలా ఒక ఎందుకంటే ఎప్పుడైతే ఒక గురువు మన లైఫ్ లోకి ఎంటర్ అవుతారో ఆయన మన కళల్ని బట్టి మనం ఏం చేయగలమో మనల్ని ఇచ్చి దాని ద్వారా మనందరినీ కూడాను మంచిగా తీర్చిదిద్దుతారు. చూడండి, ఒక మట్టి ఉంటుంది, ఆ మట్టిని ఎప్పుడైతే ఒక శిల్పి ఉంటాడో, అది కుండ చేసేవాడు కానీ, పోటరీ వాళ్ళు కానీ, చెక్క ఉంటే కళ ఏమంటారు చెక్కే వాళ్ళు కానీ, వీళ్ళు వాళ్ళ చేతుల్లోకి వెళ్తేనే అది చక్కగా మల్ మల్ మలుస్తారనమాట. దాన్ని చక్కగా ఒక కుండగా కానీ లేకపోతే వాళ్ళ ఒక బొమ్మగా కానీ వాళ్ళు ఎలా చేయగలుగుతారు, వాళ్ళ ఆ నేర్పరి ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి అది వాళ్ళు గురువులు మనకి ఆ విధంగా మనలో ఉన్న సందేహాలన్నీ తీసేయగలుగుతారు, మనలో భక్తిని పెంపొందిస్తారనమాట. సో అలాంటి వాళ్ళ యొక్క అసోసియేషన్ ఎంత ఇంపార్టెంట్ అనేది మనకి కింద ప్రభుపాదుల వారు చాలా విశదీకరించి చెప్పున్నారనమాట. దానికి ఒక ఇన్సిడెంట్ ఏంటి అంటే, ఆనంద ప్రభు అనేసి నేను ఆయన లెక్చర్స్ ఎక్కువ వింటూ ఉంటాను అనమాట. ఆ ప్రభువు చెప్తా ఉన్నారనమాట. ఆయన ఒక రోజు ఆయనకి కొత్తగా వచ్చారు అక్కడికి టెంపుల్లోకి. ఆయనకి వెళ్ళి ఒక ఇరవై ఐదు కంబళ్ళు కొనుక్కురా, వింటర్ చాలా ఎక్కువైపోయింది, చాలా బ్రహ్మచారులకు చాలా ఇబ్బందిగా ఉంది అంటే ఆయనకి అక్కడంతా షాపింగ్ అది ఏమీ తెలియదు అనమాట. అదిగాక ఆ కంబళ్ళు ఎలా కొనాలి ఏంటి కూడా తెలియదు. సో ఇంకో ప్రభువుని కూడా హెల్ప్ తీసుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళి ఒక ఉన్న షాపులన్నీ తిరుగుతూ ఉంటారనమాట. ఈయన ఒక బ్రహ్మచారిలాగా ఉంటారు కదా, అందరినీ చూసారనమాట. చూసిన తర్వాత బ్రహ్మచారి కదా ప్రభు, సో ఆయన చూసిన తర్వాత అన్ని షాపుల్లోకి వెళ్ళి వస్తూ వస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక షాప్కి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఆయన అనమాట, ముసలి ఆయన, ఆల్మోస్ట్ సెవెంటీ ఇయర్స్ ఉంటాయి, ముస్లిం అతను. అతను వచ్చి, అయ్యా ఏ నువ్వు కంబళి కోసం వెతుకుతున్నావు కదా, ఇదిగో ఈ కంబళి చాలా మంచిది, చక్కగా నేను చెప్పింది విను, నీ తండ్రి వయసు లాంటి వాడిని, ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఇది తీసుకొని వెళ్ళు, నీకు సరిపోయే రేట్లో కూడా ఉంది, రేటు కూడా ఎక్కువ కాదు అని చెప్పేసి ఇస్తాడనమాట. సరే, ఆమె ఆయన చెప్పింది ఏంటి, నీ తండ్రి లాంటి వాడిని అనుభవంతో చెప్తున్నాను అని చెప్పిన తర్వాత దాన్ని తీసుకొని వెళ్తారనమాట. ఆయనకి తెలియదు కరెక్ట్గా కొన్నారో లేదో ఏమీ తెలియదు, తీసుకెళ్తారు, ఇస్తారు. ఇచ్చిన తర్వాత అవి చాలా బాగున్నాయి, సౌకర్యంగా ఉన్నాయని మళ్ళీ వెంటనే వన్ వీక్కే ఇంకో హండ్రెడ్ కొనమని ఆర్డర్ వస్తుంది అనమాట. అంటే అనుభవంతో చెప్పిన వాళ్ళవి మనం విని మనం పాటిస్తే మనకి ఇంకా సందేహం అనేది పెట్టుకోవాల్సిన పని లేదు అనేదానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట. సో ఈ విధంగా ఏంటంటే ఆ వాళ్ళు ఎవరైతే ఉంటారో గురువులు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు వచ్చి మనకు చెప్తున్నప్పుడు ఇది చెయ్యొచ్చా ఇది చెయ్యకూడదా అనే సందేహాలు అనేవి పెట్టుకోకుండా మనం ముందుకు వెళ్ళాలి అనేది మనం ఇక్కడ నేర్చుకున్నాం అనమాట. సో ఇక ఇప్పుడు ఆయన వచ్చిన పని ఏంటి అనేది ఇప్పుడు లాస్ట్ లో చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే నాకు నాకు ఒక యోగ్యవంత నాకు ఒక కన్య ఉంది, ఆ కన్యకి యోగ్యవంతమైన అబ్బాయిని చూడడానికని వచ్చాను అని చెప్పేసి డైరెక్ట్ గా పెళ్లి చేసుకోమని అడగకుండా ఫస్ట్ ఏంటంటే ఆ సెవెన్ శ్లోకాస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ ఎయిత్ నుంచి కూడా పద్నాలుగు శ్లోకాల వరకు కూడా ఆ అమ్మాయి ఎంత గుణవంతురాలు అనేది చెప్తారనమాట. చూడండి, ఎప్పుడైనా మనకి ఒక వస్తువు అమ్మాలి అనుకున్నాం అనుకోండి, దాన్ని ఎంత మంచిది ఏంటి అనేది మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎదుటి వాళ్ళకి అట్రాక్షన్ అనేది ఉంటుంది, అది కొనాలి అనే ఉత్సుకత ఉంటుంది. ఈ యాడ్లు కానీ ఇప్పుడు చూస్తున్నామంటే ఎందుకు వాళ్ళు అలా చేస్తున్నారు, దాన్ని కొని కొనడానికి సేల్స్ పెంచుకోవడానికి. సేమ్ ఇక్కడ సేల్ అని కాదు, ఆయన ఏంటంటే అమ్మ అమ్మాయి ఎంత గుణవంతురాలు అనేది ముందే పెళ్లి చేసుకొని అనకుండాను నేను ఇలాగా అనేసి చెప్తూ ఉన్నారు అనమాట. సో దాంట్లో ఏం చెప్పారు, ఫస్ట్ ఫ్యామిలీ గురించి చెప్పారు. ఆయన ఎవరు ఆ వాళ్ళిద్దరు అన్నల పేర్లు చెప్తారనమాట. ఎవరెవరికైనా గుర్తున్నాయా వాళ్ళ పేర్లు?
ఉత్తానపాదుడు, ఆ, ప్రియంవ్రతుడు.
ప్రియవ్రతుడు. ఎస్ మాత. సో అంటే ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పాల్సి వచ్చిందంటే ఎంతో మంచి ఫ్యామిలీలో ఆమె పెరిగి వచ్చింది, నువ్వు ఆమె గురించి సందేహపడాల్సిన పని లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు అనమాట. సో ఆ విధంగా ఒకటి చెప్పారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ శ్లోకాలు ఏం చెప్తారు అంటే, ఆ రోజుల్లో వెనకటి రోజుల్లో ఏంటి అంటే తండ్రి అడిగేవాడు, అమ్మా నీకు ఎలాంటి అబ్బాయిని చేసుకోవాలనుకుంటున్నావు ఏంటి చెప్పు అంటే ఆ అమ్మాయి చెప్తుంది అనమాట. అంతేకాని తనంతట తను వెళ్ళి చూసుకోదు. కానీ ఎంత ఒక వయసు వచ్చింది తనకి, ఆ ఏమంటారు ఆ వెతుక్కోగలిగే కెపాసిటీ ఉంది, అర్హత ఉంది, అన్ని తెలివి ఉంది, అన్ని ఉన్నప్పటికీ కూడా తనకి ఎలాంటి వాడు కావాలి తండ్రి అడిగేవాడు, తండ్రికి కూడా నిర్భయంగా చెప్పేది. ఇంకా కొన్ని శ్లోకాసులో మనకి ఇంత ముందు తర్వాత వస్తుంది అనమాట. మనకి ఆ రోజుల్లో చెప్పడం ఒకవేళ తండ్రికి చెప్పడం భయం అయితే ఎక్కువగా ఎవరికి చెప్తూ ఉంటాం మనం, ఎవరితో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం మనం?
తల్లి.
నాయనమ్మ, నాయనమ్మలు వాళ్ళతోటి మాట్లాడు.
స్నేహితులా తల్లా?
నాయనమ్మలు అమ్మమ్మలతోటి ఎక్కువగా, ముసలి వాళ్ళతో వాళ్ళతో ఏమే నాకు ఇలా కావాలనుకుంటున్నానే, ఇలాంటి వాడైతే బాగుంటు, ఆవిడ కూడా అడుగుతూ ఉంటుంది. పడుకున్నప్పుడు ఏం చేస్తూ ఉంటుంది, ఏమే నీకు ఎలాంటి వాడు కావాలనుకుంటున్నావే ఏంటి అని అడుగుతూ ఉంటే ఏమా మనము అలాగా వాళ్ళకి కూడా సరదాగా ఆన్సర్లు చెప్తూ ఉంటాం అనమాట. సో అప్పుడు ఆమె వెళ్ళి తండ్రికి చెప్తుంది అనమాట, ఇట్లాంటి అబ్బాయి కావాలి మన అమ్మాయికి అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఆ విధంగా ఉండేది వెనకటి రోజుల్లో. ఇప్పుడు ఎలా ఉంది అంటే వీళ్ళే వెతుక్కోవడం ఇదంతా కూడా ఉందన్నమాట. సో నారదులు వారు చెప్పారు. నారదులు వారు చెప్పింది విని మీ గుణగణాలన్నీ కూడా మీరే భార్యగా కావాలి అనుకొని మా అమ్మాయి అనుకుంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఆ అనేసి ఆ అమ్మాయి యొక్క గొప్పతనాన్ని కూడాను మళ్ళీ చెప్తారనమాట. ఇంకోటి ఏంటి అంటే ఆయన ఇంకా అది చెప్పేసి, ఇప్పుడు ఏదైనా మనం ఒకటి భోగించాల్సిన వస్తువు ఏదైనా ఉందనుకోండి, మనకి ఒక కోరికగా ఉందనుకోండి, అది మన దగ్గరికి వచ్చిందనుకోండి, దాన్ని మనం తోసిపుచ్చకూడదు, దాన్ని వెంటనే తీసుకోవాలన్నమాట. నీ దగ్గరికి నేను ఇప్పుడు ఎందుకంటే నువ్వు ఆల్రెడీ మీ తండ్రి ఆజ్ఞ వలన సంతానోత్పత్తి అంటే ప్రజోత్పత్తి చేయాలి అని అనుకుంటున్నావు, దానికి ఒక యోగ్యవంతమైన అమ్మాయి కావాలి అనుకుంటున్నావు, ఆ యోగ్యవంతమైన అమ్మాయి మా అమ్మాయే. సో మా నీకు ఆల్రెడీ నీకు ఆ కోరిక కూడా ఉంది, నువ్వు ఒక నైష్టిక బ్రహ్మచారి కూడా కాదు, ఎందుకంటే వివాహం చేసుకుందామని తపస్సు కూడా చేసున్నావు. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నీకు ఆల్రెడీ నువ్వు అనుకుంటుందే కాబట్టి మా అమ్మాయిని తీసుకొచ్చాను. సో ఇప్పుడు నీకు ఎదురుగా నీకు ఆల్రెడీ తీసుకొచ్చి నేను అడుగుతున్నాను అని నువ్వు వద్దనకుండాను నువ్వు చేసుకోవాలంటే ఏదైతే ఎదురుగా మనకి వస్తుందో మనకి దాన్ని మనము నిరాకరించకూడదు, దాన్ని మనము ఆస్వాదించాలి, తీసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. మళ్ళీ తర్వాత ఏం చెప్తున్నారు అంటే, ఓకే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు వద్దు అనిపిస్తుంది, తర్వాత నీకు మళ్ళీ అయ్యో అమ్మాయిని చేసుకుని ఉంటే బాగుండు అనేసి మళ్ళీ అమ్మాయిని ఎతకడం కోసం మళ్ళీ వెళ్ళావనుకో, ఇంకొకళ్ళు ఎవరో నిరాకరిస్తారు, అప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది. దానివల్ల ఇప్పుడు నువ్వు నిరాకరిస్తే నువ్వు తర్వాత పశ్చాత్తాపంతో బాధపడాల్సి వస్తుంది. అందుకని చెప్పి నువ్వు ఆ మా అమ్మాయిని చేసుకో అని చెప్పేసి అడుగుతారనమాట. అక్కడి వరకు పద్నాలుగు శ్లోకాల వరకు. సో ఈ పద్నాలుగు శ్లోకాలు, ఎనిమిది నుంచి పద్నాలుగు శ్లోకాలు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, మనంతట మనం వెళ్ళడం కాదు, ఒక తండ్రికి మనము మన కోరికలు ఏంటో చెప్పాలి, తండ్రి వెళ్ళి మనకి భర్తని తీసుకురావడము, అది ఒకటి, మనము ఒకళ్ళ మీదే మనం మనసు పెట్టుకొని ఉండడము, ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాల్సింది. అంటే ఒక గురు ఒక ఆడపిల్లగా మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనేది, వెనకటి రోజుల్లో ఒక వైదిక సంస్కృతి అనేది, పెళ్ళిళ్ళు అనేవి ఎలా జరిగేవి అనేది, ఇవన్నీ కూడా మనం ఇందులో నేర్చుకున్నాం అన్నమాట. ఇంకోటి, మన దగ్గరికి ఏదైనా వస్తే ఓకే, మన దగ్గరికి ఏది పడితే అది వస్తే మనము భోగించాల్సిన వస్తువు వచ్చిందని తీసేసుకోవాలా మనము? మరి ఇక్కడ ఏం చెప్పిన దాని ప్రకారం కర్దముని స్వయంభువని
అది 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 మన భక్తికి ఉపయోగించేది అవునా కాదా అని మనం మీరు చెప్పిన వాడికి అలాగే చెప్పారు.
లేదు మాతాజీ, మనం చూ- దాన్ని చూసుకోవాలి మాతాజీ మనం.
వెల్లుల్లిపాయ కూరలు అవన్నీ ఆఫర్ చేస్తే తినేయాలా మనం, అలా తినకూడదు కదా.
కరెక్ట్, తినకూడదు కదా, సేమ్ అది మాత్రం.
ఆ.
సో అలా ఏంటంటే మనకి మనము ఎప్పుడైతే ఆ మనకి అది ఏమంటారు ఆ మన నియమాలకి అనుకూలంగా ఉన్నదో మనకి భక్తికి ఆటంకం రాదు అనుకుంటామో, అలాంటిది మన ఎదురుగా మన దగ్గరికి వచ్చినప్పుడు చూడండి, ఎవరైనా వస్తారు మన దగ్గరికి, మనీ ఇస్తారు, ఏమండి మా దగ్గర ఇలా ఉంది మనీ తీసుకోండి అని ఇచ్చారనుకోండి, మాకు వద్దు వద్దు అని అక్కర్లేదు, మనం తీసుకుందాము, దాన్ని చక్కగా భగవంతుడి సేవకు ఉపయోగిద్దాం, అదనమాట. అది ఆ లేదండి మేము అసలు డబ్బులు ఉంచుకోమండి, మాకు డబ్బులు వద్దండి, మాకు ఇది వద్దండి అనేసి మనం వెనక్కిపోవాల్సిన పని లేదు, అదే అలాగనమాట నేను చెప్పేది. ఓకే, సో ఆ విధంగా తీసుకోవాలి తప్ప మనం ఇంకోలా కాదు అనేది ఇవన్నీ కూడా మనం అందులో నేర్చుకున్నాం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ పదిహేను నుంచి ఇరవై దాకా వచ్చేసి కర్దమ ముని ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు రెస్పాన్స్. ఓకే, ఇప్పుడు ఆయన అప్పచెప్పడం అంతా అయిపోయి ఇంకా ఆయన సైలెంట్ అయిపోయాడు, ఇంకా నీ ఇష్టం చూసుకోండి అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇప్పుడు దాంట్లో ఆయన ఏం చెప్తున్నాడు అంటే ఒక ఆడపిల్ల ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే ఆ పిల్లని నేను చేసుకోవడానికి అనుకూలము అనే దానికి ఆయన చెప్తూ ఉన్నారనమాట. ఇంకా ఏం చెప్తూ ఉన్నారు అంటే మీ అమ్మాయికి ఆభరణాల కన్నా కూడా ఎంతో అందంగా, అంటే మామూలు కొంతమంది ఆభరణాలు వేసుకుంటేనే అందంగా ఉంటారు, కానీ కొంతమందికి అందంగా ఉండే వాళ్ళకి ఆభరణాలే ఇంకా ఆభరణాలకే అందం వచ్చిందేమో అని చెప్తూ ఉంటారు. కొంతమంది చెప్తుంటారు కదా, ఆ ఆ హారానికే అందం వచ్చిందమ్మా నువ్వు వేసుకుంటే అని చెప్పి చెప్తూ ఉంటారు. సో అంత అందమైంది అనమాట దేవహూతి, ఎంతో యోగ్యవంతురాలు. అలాంటి అమ్మాయిని నేను ఎలా కాదంటాను, నేను చేసుకోవడానికి రెడీగానే ఉన్నాను. అది కాక ఇంకోటి ఏంటి, ఇంతవరకు కూడా ఆమె ఎవరికీ మనసు ఇవ్వలేదు, నా మీదే మనసు పెట్టుకుంది అని చెప్పారు, ఇంకొకరితో నిశ్చయం అవ్వలేదు అనేసి చెప్తారనమాట. సో ఈ విధంగా అన్ని రకాలుగా చూసుకుంటే నాకు యోగ్యవంతురాలైన అమ్మాయి, నేను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి మళ్ళీ చెప్తారు. నేను ఇదివరకే ఒకటి వినున్నాను, ఒక గంధర్వుడు వచ్చేసి ఈ అమ్మాయి బాలుతో పైన ఆడుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆ ఈ బైక్ బాల్ ఇసిరేసి మళ్ళీ పట్టుకుంటూ ఉన్నప్పుడు అల్లా కూడాను ఆ విమానంలో నుంచి గంధర్వుడు కిటికీ తలుపు తీసి ఆయన చూస్తూ ఉంటే ఆయన ఆయన వివసుడైపోతాడు అనమాట. ఎలాగ ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి నేను ఏ విధంగా అనేసి అంత ఇదిగా అయిపోయి కిటికీలోంచి కింద కూడా పడిపోయి అంత ఇదిగా అయిపోయింది. అంత అందమైన అమ్మాయి, గంధర్వులు కూడా వివాహం చేసుకుందాము అనే అందమున్న అమ్మాయి. ఇంకో ఇంకోటి ఏం చెప్తాడు, దే ఎవరైతే లక్ష్మీ కటాక్షం ఎవరికైతే ఉండదు అంటే ఎవరైతే లక్ష్మీదేవి పూజలు వాళ్ళు చేస్తారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఈమె యొక్క దర్శనం దొరుకుతుంది. అలాంటి అమ్మాయి నేను కావాలి అని నా ఆశ్రమానికి వస్తే నేను ఎలా కాదంటాను, నేను పెళ్లి చేసుకుంటాను. కాకపోతే ఒకే ఒక్క కండిషన్. ఏం కండిషన్ పెట్టాడు ఆయన?
రెండు కండిషన్ మాతాజీ. ఒకటి ఏంటంటే
సంతానం దొరికాక నేను వా- వానప్రస్థానికి వెళ్ళి సన్యాస.
కరెక్ట్.
సన్యాసం స్వీకరి అవతారం.
సో నేను సన్యాసం స్వీకరించాలి, ఎందుకు అంటే నా యొక్క మెయిన్ కర్తవ్యం వచ్చేసి భక్తి. అది నేను గృహస్థుడిగా ఉంటాను ఎప్పటి వరకు, సంతానం కలిగించే వరకు. ఆమెకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో మా తండ్రి యొక్క కోరిక ఏదైతే ఉందో అది నేను నెరవేరుస్తాను, ఆ ఆజ్ఞ నెరవేర్చాను, నేను తర్వాత నేను సన్యాసానికి వెళ్ళిపోతాను, అప్పటి వరకే నేను ఈ గృహస్థ ధర్మం అనేది నిర్వహిస్తాను. దీని అంతటికీ కూడా మీరు రెడీ అయిపోతే నాకు ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి చెప్తారు. సో మనకి ఈ శ్లోకాల్లో మనకి ప్రభుపాదుల వారు మెయిన్ గా ఇవ్వాలనుకుంటుంది ఏంటి అంటే, మనకి ఆడవాళ్ళు అనేది ఒక్కసారి మనసు ఎవరికైనా ఇచ్చారు అంటే వెనక్కి తీసుకోవడం చాలా చాలా కష్టము. సో అందుకని మగవాళ్ళు ఎప్పుడైనా ఆడపిల్లని చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించి ఉన్నారా లేదా ఇవన్నీ కూడా కనుక్కొని చూసుకొని చేసుకోవాలి అనేది ఒకటి మనకి చెప్పారు. ఇంకా ఎవరికైనా ఉన్న పాయింట్స్ గుర్తున్నాయా?
వివాహాలు కూడా ఎన్నో రకాల వివాహాలు ఉన్నాయి, ఎనిమిది రకాల వివాహాలు ఉంటాయి అన్నమాట. అవి వచ్చేసి మనకి ఆ బ్రహ్మ ఆ వివాహాల పేర్లు కూడా నేను ఎక్కడో రాసినట్టున్నాను, చూస్తాను మాతాజీ.
రాక్షస వివాహము,
వివాహం,
గాంధర్వ వివాహం మాతాజీ, గాంధర్వ వివాహము, రాక్షస వివాహము,
గాంధర్వ వివాహము, రాక్షస వివాహము.
యా బ్రహ్మ, దైవ, అర్హ, ప్రజాపత్య, అసుర, గంధర్వ, రాక్షస, పిశాచ, ఈ ఎనిమిది రకాల వివాహాలు ఉంటాయి.
ఈ రెండు గుర్తున్నాయి.
బట్ చెప్పుకోవచ్చు అన్ని ఒక్కొక్క వివాహం ఎలాంటి అనేది తర్వాత ఇంకోసారి క్లాస్ ఉన్నప్పుడు చెప్పుకుందాము. సో అన్నిటికన్నా కూడా ఇంపార్టెంట్ అయింది బ్రహ్మ వివాహం అన్నమాట. ఎందుకు అంటే అది చక్కగా తండ్రి చూడడము, పెళ్లి చేయడము, కట్న కానుకలు ఇవ్వడము, ఇవన్నీ జరిగేది ఈ బ్రహ్మ వివాహంలో మాత్రమే జరుగుతుందన్నమాట. సో అందుకని ఇది అన్నిటికన్నా కూడా ఉత్తమమైనది అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఈ శ్లోకాల్లో మనము పదిహేను నుంచి ఇరవై శ్లోకాల్లో కూడా మనం చూస్తాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ తర్వాత ఎవరికైనా గుర్తున్నాయా? ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు శ్లోకాల వరకు కూడా మనకి వాళ్ళిద్దరి యొక్క వివాహం జరుగుతుందన్నమాట. ఆ వివాహాన్ని ఏ విధంగా జరిగింది ఎవరికైనా గుర్తుందా?
కానుకలు అవన్నీ కూడా సమర్పించుకొని అప్పుడు
కట్న కానుకలు ఇవన్నీ కూడా ఇచ్చి చాలా, అది కూడా వివాహానికి ఆయన ఏం చేస్తాడు? ఓన్లీ ఆయన ఒక్క డెసిషన్ తీసుకొని చేసేసాడా?
వాళ్ళ భార్య డెసి- ఆ, అభిప్రాయం.
భార్య కూడా శతరూపని కూడా అడుగుతాడు. తర్వాత ఎప్పుడైతే ఇవన్నీ చెప్పి నేను కండిషన్ కూడా పెట్టి నేను రెడీ అని చెప్పిన తర్వాత కర్దమముని ఒక చిరుమందహాసం చేస్తాడనమాట. ఆ చిరుమందహాసాన్ని చూసి దేవహూతి అయితే ఇంకా ఫ్లాట్ అయిపోతుంది అనమాట. అయిపోయి అప్పుడు తండ్రి కూడా కూతురి వైపు చూస్తారు, ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు, ఆమె సముఖంగా ఉంటుందన్నమాట. సో అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి అక్కడే వివాహం చేయిస్తారు. వివాహం చేయించడం అని క్లియర్ గా ఉండదు, మనకి కట్న కానుకలు ఇచ్చారు, బహుమతులు ఇచ్చారు అనేసి. సో అక్కడ ప్రభుపాదుల వారు క్లియర్ గా రాస్తారనమాట. ఎందుకు అంటే కట్న కానుకలు అనేది మన అమ్మాయి అక్కడికి వెళ్ళినప్పుడు సౌఖ్యంగా సుఖంగా ఉండాలి అని తండ్రి ఆనందంతో ఇచ్చే ఒక గిఫ్ట్ లాంటిది. ఇప్పుడు ఎవరైనా ఒక గిఫ్ట్ ఇస్తున్నారనుకో, దానికి మనం వెల అనేది కట్టగలమా? అది కొంతమంది తక్కువ, కొంతమంది ఎక్కువ. దానికి అప్పులు చేసి చేయాల్సిన పని లేదు. అప్పులు కాకుండా మనము ఎంత మన ఆనందంతో, ఇప్పుడు చూడండి ఫస్ట్ లో ఇది చక్కగా హాయిగానే జరిగింది. ఈ రోజుల్లోనే అది పెద్దగా నెగిటివ్ గా అయిపోయింది, కానీ ఫస్ట్ లో అంతా బాగానే ఉండేది. పోనీ ఇప్పుడు నెగిటివ్ గా అయిపోయింది, డౌరీ ఇవ్వము అంటున్నారు. అనకుండా మళ్ళీ ఏం చేస్తున్నారు, కోర్టుల్లో కేసులు వేసేసి మాకు ఆడపిల్లకి మాకు మగపిల్లతో పాటు వాటా రావాలి అని చెప్పి అడుగుతున్నారు. ఎలా అయితే ఏమైంది, దాని కట్నం రూపంలో ముందే తండ్రి ఆనందంతో ఇచ్చేస్తున్నాడు, అయిపోతుంది కదా అక్కడ. అదనమాట మెయిన్. కాకపోతే అది ఒక పద్ధతిగా నచ్చినట్టుగా ఆయన ఇచ్చేవారు. అది ఏది కుదరకపోతే ఒక పండు ఫలము కూడా ఇవ్వచ్చు, ఒక పూలు పళ్ళు కూడా ఇవ్వచ్చు అనేసి మనకి ప్రభుపాదులు వారు రాశారనమాట. కానీ ఆ పెళ్లి టైంలో ఇవన్నీ ఇవ్వడం అనేది కామను, అదే కరెక్ట్ పద్ధతి అనేది మన వైదిక సంస్కృతి వివాహం అంటే అదే అని చెప్పేసి మనకి ప్రభుపాదులు వారు చెప్పారనమాట. సో అవన్నీ ఇచ్చేసి వాళ్ళు రిటర్న్ అయిపోయి వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఎప్పుడైతే వాళ్ళు వెళ్తూ ఉన్నారో, వెళ్ళేటప్పుడు ఏం చూసారు వాళ్ళు వాళ్ళిద్దరూ?
ఆ,
సరస్వతి నది తటానికి ఇరువైపులా ఉన్న ప్రశాంతమైన వాతావరణాన్ని, ఆ పర్ణశాలల్ని, వాటన్నిటినీ చూశారు మాతాజీ.
కరెక్ట్. సో ఆ రోజుల్లో ఎంతో ప్రశాంతంగా ఉండేది, ఏం పెద్ద పెద్ద భవనాలు లేకపోయినప్పటికీ కూడా ఆ బిందు సరోవరం అంతా కూడాను ఎంతో ఆహ్లాదకరంగా ఎంతో ఆనందంగా ఉంది అని చెప్పేసి ఆ ప్రదేశాన్ని అది చూసుకుంటూ వాళ్ళు వెళ్ళారనమాట. ఆ వెళ్ళిన తర్వాత నుంచి మనకి దేని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు తర్వాత, ఎవరికైనా గుర్తుందా?
ఆయన సామ్రాజ్యం బర్హిష్మతి. బర్హిష్మతి.
కరెక్ట్. నెక్స్ట్ మనకి ఇరవై ఏడు శ్లోకాలు అయిపోయిన తర్వాత, కర్దముని పెద్దవడం అంతా అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిది నుంచి మనకి ముప్పై తొమ్మిది శ్లోకాల వరకు కూడా కర్దమ ముని యొక్క రాజ్యాన్ని గురించి, రాజ్యం పేరేంటి కర్దమునిది?
బర్హిష్మతి.
బహిష్మతి అనేది
ఆ స్థలం యొక్క పేరు.
రాజధాని, రాజధాని.
మాతాజీ స్వయంభూ స్వయంభూ మనువు కదా.
బ్రహ్మ
సా sorry sorry yeah thank you Mataji.
ఆ,
Swayambhumanu <laughs> sorry Mataji, Swayambhumanu యొక్క రాజ్యము పేరు బ్రహ్మవర్త,
బ్రహ్మావర్తం బ్రహ్మావర్తం
ఆ,
దానికి రాజధాని వచ్చి
బహిష్మతి.
అది ఉమ్.
బహిష్మతి. ఎస్ మాతాజీ. ఓకే. సో ఆ ప్లేస్ అంతా కూడా ఎంతో ఆ ఏమంటారు చాలా మంచి గుణాలతోటి ఇవన్నీ కలిగి ఉంటుంది. ఎందుకంటారు?
అది వరాహ అవతారంలో స్వామివారి ఆ, శరీరం.
కరెక్ట్. వరాహ అవతారంలో ఎప్పుడైతే ఆయన ఇదిలిస్తాడో నీ నీళ్ళలోంచి బయటకు వచ్చిన తర్వాత, భూదేవిని తీసుకొని పైకి వచ్చిన తర్వాత ఆయన ఇలా ఇదిలిచ్చినప్పుడు ఆ ఇవన్నీ వెంట్రుకలన్నీ కూడా జారి పడతాయి అన్నమాట. ఏ ఏ ప్లేసుల్లో పడ్డాయో అవన్నీ కూడాను ఎంతో ఆ ఏమంటారు ఒక ఆస్పీషియస్ ప్లేస్గా, మంచి గుణాలు కలిగిన ప్లేస్గా, తీర్థస్థానాలుగా అయిపోయింది అనమాట. సో దాంట్లోనే ఏం మొలిచాయి అక్కడ?
కుశగ్రాస
కుశ కాశ, కాశగ్రాసాలు ఉన్నాయి.
కుశగ్రాసాలు కాశగ్రాసాలు మంచి
కుశ దేనికి వాడతారు? కాశ దేనికి వాడతారు? కుశగ్రాసం వచ్చేసి
యజ్ఞాలకి కుశ యజ్ఞానికి వాడతారు.
వాళ్ళకి
ఎస్ మాతాజీ, కాశ వచ్చేసి మ్యాటిల్ చేయడానికి, చాపలు చేయడానికి ఉపయోగపెడతారు అనమాట.
కాశగ్రాసాలు చేపలు చేయడానికి వాడతారు.
ఎస్. సో ఈ రెండు కూడాను ఎంతో పవిత్రమైనవి. సో వీటన్నిటిని ఉపయోగించి మనకి ఈ స్వయంభూ మనువు కూడా చక్కగా రాజ్యాన్ని పరిపాలించాడు. ఆయనకి ఏదైతే ఆయన పొద్దున్నే ఆయన కార్యక్రమం ఏంటి?
భగవంతుని ఆయన ఆయన
భగవంతుడి యొక్క లీలలు వినడం. అంటే లేస్తూ లేస్తూనే భగవంతుడికే ఆయన టైము. ఎంతో పెద్ద స్వయంభూ మనువు, ఎంతో రాజ్యాన్ని పరిపాలించే అయినప్పటికీ కూడాను ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి ఇచ్చాడు? భగవంతుడికి ఇచ్చాడు. ఎప్పుడైతే భగవంతుడి యొక్క కీర్తనలు ఇవన్నీ వినడం మొదలు పెట్టాడో ఆయన రాజ్యం కూడా ఎంతో హాయిగా ఆనందంగా ఉంది. ఎటువంటి తాపత్రయాలకి లోనవ్వకుండా, అంటే తాపత్రయాలతోటి మనకి ఏవైతే ఉంటాయి కదా, ఏమంటారు, ఆ ఈ ఆది భౌతిక ఆది దైవిక క్లేశాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి ప్రభావం ఏదైతే ఉంటుందో అది లే, అంటే అసలు ప్రాబ్లమ్స్ లేవనా మీరు?
క్లేశాలు
ప్రాబ్లమ్స్ ఉంటాయి మాతాజీ, తట్టుకునే శక్తి ఉంటుంది.
తక్కువగా ఉన్నాయి.
తక్కువగా ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటి, అవి వచ్చినా వాటిని తట్టుకునే శక్తి ఉంది వాళ్ళకి, మెయిన్ అది ఇంకోటి. సో ఇవన్నీ కూడా మనకి ఈ శ్లోకాస్ లో మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో ఆయన దినచర్య ఎలా ఉంటుంది అని, స్వయం స్వయంభూ మను యొక్క గొప్పతనం అంతా కూడా మనకి ఈ లాస్ట్ శ్లోకాస్ లో ఉంటుందన్నమాట. ఆయన రోజు కూడా భగవంతుడి యొక్క లీలలు వినడానికి, భగవంతుడిని అర్చించడానికి, భగవంతుడిని స్మరణం చేసుకోవడానికి, భగవంతుడి గురించి రాయడానికి, వీటన్నిటికే టైంని వెచ్చించేవారు అనమాట. సో ఇవన్నీ శ్లోకాలతోటి మనకి ఏంటి తెలుస్తుంది అంటే, మనకి ఏదైతే భగవంతుడు ఇస్తాడో దాన్ని మనం భగవంతుడి యొక్క ఆ ఏమంటారు తృప్తి కోసమే ఉపయోగించాలి, అంతే తప్ప మన ఆనందం కోసం ఉపయోగించుకోకూడదు. అది అనేది మెయిన్. ఎప్పుడైతే మనం అలా చేయడం మొదలు పెడతామో ఆటోమేటిక్గా మనలో ఆనందం అనేది వస్తుంది. ఈ తాపత్రయాలు వీటన్నిటి నుంచి మనకి ఎటువంటి బాధ కలగదు. తాపత్రయాలు లేవు అని చెప్పను, బట్ వాటి నుంచి వచ్చే బాధని తట్టుకునే శక్తి మనకి భగవంతుడు ఇస్తాడు. ఇవన్నీ కూడా మనము ఈ శ్లోకాస్లో నేర్చుకుంటాం అనమాట. సో ఇదంతా చెప్పేసి భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, ఇంకా నాకు నీకు ఇప్పుడు దాకా కూడాను స్వయంభూ మను యొక్క గొప్పతనం చెప్పాను. ఎందుకంటే ఈ స్వయంభూ మను యొక్క గొప్పతనం చెప్పింది ఆయన ధర్మాచరణ కోసం, ఆశ్రమాల కోసం, మళ్ళీ జగత్ కళ్యాణం కోసం మను సంహిత అనేది రాశారు. ఎందుకంటే మను ఎంత గొప్పవాడో తెలిస్తే కదా మనకి ఆ మను సంహిత. నిన్న ఎగ్జాంపుల్ మాతాజీ వాళ్ళ ఫాదర్ కోసం రాసిన బుక్ ఇచ్చారు. నిజంగా రాత్రి నాకు పడుకోవాలనిపించలేదు, ఫుల్ సగం బుక్ చదివాను ఇప్పటికి ఆల్రెడీ. నేను ఇవాళ మార్నింగ్ నుంచి చదువుదామని టైమే దొరకలేదు నాకు. అంటే మాతాజీ వాళ్ళ ఫాదర్ని చూశాను నేను, ఆ ఓకే ప్రభు బాగుంటారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఇంత ఏజ్ అయినా ఒక ఒక మంచి ఒక ఏమంటారు ఆ ఒక మంచి ఉద్యోగం చేశారు, ఇదే తెలుసు. బట్ కానీ నాకు ఆ ఆయన అవి చదువుతూ ఉన్నప్పుడు ఎంత అంటే ఇంకా భావము ఇంత గ్రేటా. అందుకే మాతాజీకి కూడా ఆ ఇంకా నాకు అవట్లేదు చూడండి. సో అన్ని లక్షణాలు మాతాజీకి కూడా ఎందుకు వచ్చాయి అంటే అవన్నీ కూడా ఆ గుణగణాలు మాతాజీలో కూడా ఉన్నాయి, వచ్చాయి అంటే తండ్రి వలన అని. నాకు అంత చేశారా మన కోసం, ఏంటబ్బా మనం వస్తే ఏంటో సరిగ్గా హరే కృష్ణ చెప్పేసి ఊరుకున్నా అంటే ఆ మనిషి గురించి విని చేసిన తర్వాత ఇప్పుడు ప్రభువు కనిపించారు అనుకోండి, అది టోటల్ గా ఓవరాల్ గా చేంజ్. ఇప్పటిదాకా ఏంటి మాతాజీ వాళ్ళ ఫాదరు మాతాజీకి ఇంత వాల్యూస్ ఇచ్చి ఇంత చేసి, అది నా రెస్పెక్ట్ ముందు ప్రభువుని చూసినప్పుడు. బట్ ఇప్పుడు కనుక నాకు ప్రభు వస్తే మాతాజీ ప్రభు వల్ల ఇవన్నీ వచ్చాయి అనేది నేను ఎగ్జాక్ట్ గా నేను చెప్తాను. ఇది సగం బుక్ చదివితేనే నేను చెప్తున్నాను, ఇంకా ఫుల్ బుక్ చదివితే నాకు తెలియదు ఇంకాను. సో అది అంటే ఎంత కష్టపడి వాళ్ళు ఎంత చేశారు నిజంగా. ఏంటంటే మనకి ఆ మనిషి గురించి తెలియ ఇప్పుడు చదివిన తర్వాతే ఆ మనిషి గురించి ఎక్కువ తెలుస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం మనిషి గురించి తెలిస్తే తర్వాత చదవడం మొదలు పెడతాం, అట్లీస్ట్ వినడం మొదలు పెడతాము. సో అందుకని ఈ మను సంహిత అనేది మనకి మనం కూడా లైఫ్ లో తీసుకోవాలి అది అనేసి ఇలాంటి గొప్ప మనిషి గురించి ఇప్పుడు నీకు చెప్పాను నేను. అంటే వినదగిన యోగ్యత కలిగిన వ్యక్తి స్వయంభూ మను గురించి ఎందుకు చెప్తున్నాడు ఇప్పుడు ఇక్కడ అవసరం మనకు వస్తుంది కదా టాపిక్. ఇక్కడ అంతా కర్దమ దేవహూతి కదా మ్యారేజ్, మధ్యలో ఈ స్వయంభూ మను కోసం ఎంత ఎందుకు అబ్బా ఎక్స్ప్లెయిన్ చేశాడు అని చెప్తా అనుకుంటారు అని చెప్పేసి వెంటనే మైత్రేయుడు చెప్తాడనమాట. ఒక కీర్తని కీర్తించగలిగిదగిన ఒక వ్యక్తి గురించి నేను చెప్పాను మీకు, ఇప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి దేవహూతి గురించి చెప్తాను, ఆమె యొక్క గొప్పతనాన్ని అని చెప్పేసి ముగిస్తారనమాట. ఇరవై మూడో చాప్టర్లో మనం దేవహూతి ఒక గృహస్థులాగా ఉండి ఆ దేవహూతి ఏ విధంగా చేసింది అంటే మనం గృహస్థులాగా ఉంటే ఒక భార్యగా మన కర్తవ్యం ఏంటి అనేది మనకి నెక్స్ట్ చాప్టర్ లో క్లియర్ గా తెలుస్తుంది. ఎప్పుడైతే మన కర్తవ్యం మనం చేస్తామో హస్బెండ్స్ ఆటోమేటిక్ గా ఎలా వాళ్ళు పనిచేస్తారు అనేది కూడా మనకి నెక్స్ట్ శ్లోకాలో మనకి మాతాజీ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. హరే కృష్ణ మాతాజీ. సారీ వాగ్దాటిగా వాగేసినట్టున్నాను. అంటే మనకి ప్రభుపాదులు వారు చెప్తారు, మనకి ఉన్న అన్ని ఇంద్రియాల్లోకి ముఖ్యంగా వచ్చేసి చెవి. ఈ చెవి అనేది చాలా ఉత్తమము. ఎందుకంటే ఆ మనం ప్రత్యక్షంగా చూసింది కూడా ఒక్కొక్కసారి రాంగ్ అవ్వచ్చు. బట్ కానీ ఎవరైతే అనుభవంతో అనుభవించి వాళ్ళు చెప్తారో దాన్ని మనం చెవుల ద్వారా విన్నాము అంటే అది ఎంతో మనకు ఉపయోగపడుతుంది. దాంట్లో సందేహపడకుండా మనం ఫాలో అయిపోవడమే అనేసి మెయిన్గా ఆ కర్ణం దాని యొక్క ఇంపార్టెంట్ కూడా మనకి ప్రభుపాదులు వారు చెప్తారనమాట. సో ఇవన్నీ మన లైఫ్లో గుర్తుపెట్టుకొని మనం భక్తిలో ముందుకు వెళ్ళడానికి ఇవన్నీ మనకి ఉపయోగపడతాయి. ఒక గృహస్థుల్లాగా ఉన్నప్పుడు మనం ఎలా ఉండాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా మనకి దీని ద్వారా తెలుస్తుంది అన్నమాట. హరే కృష్ణ. స్టాప్ చేయమని.
హరే కృష్ణ మాత. అందుకే శ్రావణానికి ముందు ముందుంచారు కదా మాతాజీ.
వస్తుంది వస్తుంది వస్తుంది.
వస్తుంది మాతాజీ.
వస్తుంది మాతాజీ, మీ వాయిస్ వస్తుంది.
ఓకే. డెబ్బై ఒక్క దివ్య డెబ్బై రెండు దివ్య యుగాలు అన్నమాట. అంటే దివ్య యుగము అంటే నాలుగు యుగాలు కలిపితే దివ్య యుగము అంటాం. అది వచ్చి నా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు అన్నమాట. అలాంటిది డెబ్బై రెండు సార్లు జీవిస్తాడు ఆయన. ఆ జీవించిన టైం అంతా కూడాను ఒక్క నిమిషం కూడా అంటే ఆయన సార్థకం చేసుకున్నాడు ఆయన లైఫ్ని. మనమేంటి, మనం మనకి నిజంగా చెప్పాలి అంటే మనకి వందేళ్ళు ఉంది, దాంట్లో బతికేది ఎంతో మనం గ్యారంటీ లేదు. బట్ సగం టైం నిద్రపోతాం. సో యాభై సంవత్సరాలు అక్కడ పోతుంది. అలా వెళ్ళి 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 చూస్తే దగ్గరగా మనం భగవంతుడి సేవ చేసుకోవడానికి మిగిలే టైం చూసిందంటే వంట వండుకోవడానికి, నిద్రపోవడానికి, స్నానాలు చేయడానికి, ఇట్లా అన్నీ తీసేస్తే హార్డ్లీ ఫైవ్ ఇయర్స్ కూడా ఉండదు మన దగ్గర. మనం ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం. మన ఈ వంద సంవత్సరాల్లో చూసుకొని మనకి మిగిలింది ఫైవ్ ఐదు సంవత్సరాలే మనం పని చేయగలిగింది. మనం చేసుకునే కొంత వృద్ధాప్యంలో పోతుంది, కొంత ఏమో నిద్రలో పోతుంది. ఇలా మొత్తం చూసుకుంటే అలా ఆ ఐదు సంవత్సరాల మనం నిమిషం వేస్ట్ చేయకుండా చేస్తున్నామంటే మళ్ళీ దాంట్లో ఎంతో వేస్టేజ్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఈయన స్వయంభూ మనువు వచ్చేసి ఆయన ఒక్క రోజుని ఒక్క నిమిషాన్ని కూడా వేస్ట్ చేయకుండా భగవంతుడి యొక్క సేవలో, భగవంతుడి యొక్క పనిలోనే వినియోగిస్తారనమాట. ఎప్పుడైతే మనం భగవంతుడిని మనం జోడిస్తామో మనలో ఎన్ని చేంజెస్ అంటే మనము మామూలు అన్నం కాస్త ఏమవుతుంది, ప్రసాదం అవుతుంది. మామూలు మనం చేసే పని ఏమవుతుంది, భగవంతుడు జోడిస్తే
సత్కారం,
సేవ అవుతుంది మాతాజీ.
సేవ్ అవుతుంది, సేవ్ అవుతుంది.
ఆధ్యాత్మికం అవుతుంది, సేవ అవుతుంది.
మనం మనం తిరుగుడా తిరగడం ఏమవుతుంది భగవంతుడిని జోడిస్తే?
పరిక్రమ అవుతుంది.
ప్రదర్శన అవుతుంది మాతాజీ.
తీర్థయాత్ర.
తీర్థయాత్ర, తీర్థయాత్ర అవుతుంది.
పరిక్రమ పరిక్రమణ.
ఎస్, తీర్థయాత్ర, పరిభ్రమణ ఏదైనా చెప్పుకోవచ్చు మాతాజీ. సో ఈ విధంగా ఏంటంటే మనం ప్రతి పనిని కూడా భగవంతుని జోడించాము అంటే అది ఆటోమేటిక్ గా ఎంతో చేంజ్ తెరుస్తుంది. అదీ కాక మనం ఏంటంటే మనం గనక భగవంతుని జోడించి ఎప్పుడైతే చేయిస్తాం, ఆయుర్హరతి వైపుంసామని శ్లోకా ఉంది కదా, మనకి ఈ దినం ఎప్పుడైతే సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడో దాని ప్రభావం మన మీద పడదు. అంటే మనం చనిపో మనం చనిపోము అని కాదు, మనం భగవంతుడికి దగ్గర అవుతూ ఉంటాము. అదే ఇప్పుడు మనం భక్తి కనుక భగవంతుని కనుక చేర్చలేదనుకోండి, మనకి ఒక్కో రోజు మనం మృత్యువుకి దగ్గర అవుతూ ఉంటాము. ఇప్పుడేమవుతుంది, మనం భగవంతుడికి దగ్గర అవుతూ ఉంటాం. అది డిఫరెన్స్ అన్నమాట. సో వీటన్నిటిని గుర్తుపెట్టుకొని మనం లైఫ్ లో ముందుకు వెళ్ళాలి. Thank you Mataji. Hare Krishna. ధన్యవాదాలు మాతాజీ. యాక్చువల్లీ చెప్పాలంటే.